ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. ఇక మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఉద్యోగులకు ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏ పన్నెండవ పీఆర్సీకి సంబంధించి చంద్రబాబు కీలక నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏ కొనసాగింపుపై సచివాలయ ఉద్యోగులందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు. ఇక రాష్ట్ర సచివాలయ హెచ్ఓడి ఉద్యోగులకు ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏ ఇంటి అద్దె భత్యం హెచ్ఆర్ఏ కొనసాగింపుపై సచివాలయ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబుకు వారందరూ కూడా కృతజ్ఞతలు తెలిపారు. అయితే నూతన ప్రభుత్వంలో పన్నెండవ పీఆర్సీ కమిషనర్ను నియమించి త్వరితగతిన ఉద్యోగులకు పీఆర్సీ అమలు చేయాలని ఆ సంఘ పూర్వ ప్రధాన కార్యదర్శి నాపా ప్రసాద్ ఆదివారం ఓ ప్రకటనలో కోరారు. మనందరికీ తెలుసు, గత ప్రభుత్వ హయాంలో పన్నెండవ పీఆర్సీకి సంబంధించి కమిషనర్ని అయితే నియమించామన్నారు. కానీ వారికి సంబంధించి స్టాఫ్ను కానీ అలాగే ఆఫీస్ కానీ ఎటువంటివి ప్రొవైడ్ చేయలేదని తర్వాత అయితే చెప్పడం జరిగింది. సో అలా పన్నెండవ పీఆర్సీ అయితే కనుక మరింత ఆలస్యమైపోయింది. ఈ లోపు హెచ్ఆర్ఏ ఇస్తారని ఉద్యోగులు అనుకున్నప్పటికీ కూడా అది కూడా జరగలేదు. అయితే ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయితే ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఇదే విధంగా పన్నెండవ పీఆర్సీ కమిషనర్ను కూడా త్వరగా నియమించి ఉద్యోగులకు పీఆర్సీ అమలు చేయాలని చెప్పేసి ఉద్యోగులందరూ కూడా కోరుతూ ఉన్నారు. దీనిపై త్వరలోనే ప్రభుత్వం అయితే కనుక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.